హాయ్, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఇలాంటివి ఇలా సంతోషంగా వాళ్ళు తెచ్చిచ్చినప్పుడు ఈ రోజులలో మీరు చాలా వినే ఉంటారండి. ప్రతి రూపాయి మనకే ఇంపార్టెంటు, వాళ్ళకి ఎందుకు పెట్టాలి మనం అనే సొసైటీలోనే ఎక్కువగా మనం బతుకుతూ ఉన్నాము. అంటే చాలా వరకు అన్నమాట, చాలా వరకు స్వార్థం ఇలాంటివి చాలా మనం ఫేస్ చేస్తూ ఉంటాము. ఎక్కడైనా కానీ ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళని పలకరించుకోవడము, లేని వాళ్ళు తక్కువగా చూడటము అనేది సొసైటీలోనే కదండి. నేనైతే ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా నా మనసుకి సంబంధించిన చాలా విన్నాను, చూశాను. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ఇలాంటివి కొన్ని చూసినప్పుడు మానవత్వంలో, వాళ్ళ మానవత్వంలో కూడా మార్పు రావాలండి. ప్రతిదీ కూడా మనము డబ్బుతోటే అని ముడిపెట్టుకోకూడదు. కొన్ని ఆప్యాయతలు, అనురాగాలు చాలా అన్నమాట, చాలా ఇచ్చే మనుషులు ఉంటారు. అలాంటివి నా జీవితంలో ఎక్కువగా అన్నమాట, ఎక్కువగా జరిగిన సన్నివేశాలే చాలా ఉన్నాయన్నమాట. అందుకోసం ఎప్పటికప్పుడు నేను మీకు చెబుతూ ఉంటాను అనమాట. ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ అండి జీవితంలో ఏదైనా కానీ. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు అనుకుంటారు, చిన్న చిన్న సంతోషాలు కదండి ఇవి. మనకిచ్చినప్పుడు వాళ్ళ కళ్ళల్లో చూసిన ఆనందము, అలాగనే తీసుకున్నప్పుడు ఇవి వండుకొని తిన్నప్పుడు మేము పొందిన ఆనందం చాలా ఉంటుందన్నమాట నాకు. ఇలాంటి సొసైటీలో మనం బతుకుతూ ఉన్నప్పుడు ఇలాంటి మంచి మనుషులు వచ్చేసి మనకి ఇంకా మంచి ఉంది, ఇంకా ఇట్లాంటి మనుషులం కూడా ఉన్నాము. చాలా కుటుంబాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని కుటుంబాల వాళ్ళు మాకు ఇలా పంపిస్తూ ఉంటారండి. వాళ్ళు పంపించినది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా కానీ నేనైతే బాగా ఫీల్ అవుతాను. ఎందుకంటే అంత సంతోషం అన్నమాట. మా కోసం వాళ్ళు పంపించారనేసరికి నాకు చాలా ఆనందం ఇస్తుంది. అలాగనే కొన్ని ఇలాంటి సంతోషాలు వచ్చి వాళ్ళు పలకరించినప్పుడు నేను వీడియోలన్నీ మీకు ఎందుకు షేర్ చేస్తూ ఉంటాను అంటే, మేము కష్టాన్ని మర్చిపోవాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా పలకరిస్తూ ఉంటారు. వచ్చి మళ్ళీ మీరు అవే బాధలలో ఉండి అట్లనే ఉండకండి, కొంచెం బయటికి రావాలి, తప్పదు, గతం మనం అన్నీ మర్చిపోతూ ఉండాలి, ఎప్పటికప్పుడు బతకాలి, మళ్ళీ పిల్లల్ని పెంచుకోవాలి, పెద్ద చేసుకోవాలి, చాలా ఉంటాయని చెప్పి ఇవన్నీ చెప్పడానికి వచ్చి ఇలా నాకు వాళ్ళ దగ్గర పండిన కూరగాయలండి ఇవి, ఆర్గానిక్ అన్నమాట. అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో మందులు లేకుండా పండివి మనకు తీసుకొచ్చి ఇచ్చి నన్ను మమ్మల్ని పలకరించి కాసేపు మాతో మాట్లాడి మా అయ్యగారిని గుర్తు చేసుకుంటూ చాలా మంచి అయ్యగారు అని చెప్పి ప్రతి నోట వినే పదం అనమాట. నేను ఇది రెగ్యులర్గా వినే పదం అనమాట. ఎవరు వచ్చినా కానీ అయ్యగారు చాలా మంచివాళ్ళు, అయ్యగారు చాలా మంచివాళ్ళు అని చెప్పి చెబుతూ మాకు ధైర్యం చెప్పి అలా వస్తూ ఉంటారండి. అందుకోసమే నేను ప్రతి వాళ్ళు కూడా వచ్చిన వీడియోలన్నీ కూడా మళ్ళీ మనం మనుషుల్లో కలవాలి, బాధలు మర్చిపోవాలి, మనుషుల్లో కలవాలి అని చెప్పి నేను వీడియోలు అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇది కూడా చక్కగా మామిడికాయ పప్పులో వేసుకోండి అని చెప్పి అలా ఆప్యాయత అనమాట. ఇది మనకి ఇచ్చిన వాళ్ళ ఆప్యాయత ఎంత నిండుగా ఉందని చెప్పి నేను చెప్పడానికే వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. ప్రతిదీ వీడియో పెడుతున్నాను, పెడుతుంది ఏంటి అని చెప్పి ఎవరు అలా అనుకోవద్దు. అంటే ఒకటి ఇద్దరు అలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళకి తెలియదండి ఆ మాట అనే మనుషులకి ఈ బంధాలు, ఈ ఆప్యాయతల విలువ తెలియదు అనమాట. తెలియకుండా నోటికొచ్చింది అలా అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం పట్టించుకోవద్దు. ఎందుకు అంటే మనకి దారిన పోతుంటే సామెత ఉంది కదండి, దారిన పోతుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. ఎన్ని కుక్కలు మురిగినా మనం పట్టించుకోవద్దు. ఎందుకు అంటే వాటిలో మంచి కుక్కలు ఉంటాయి, చెడ్డ కుక్కలు ఉంటాయి. కాబట్టి చెడ్డ వాళ్ళ మాటల్ని పక్కకి నెట్టాలి, అంతేకాని వాటినే పట్టించుకొని బాధపడుతూ ఉండకూడదనమాట. నాకు వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళ మాటల కంటే కూడా ఇలాంటి సంతోషకరమైన విషయాలే నాకు ఎక్కువ గుర్తుంటాయి, నేను గుర్తుంచుకుంటాను. అట్లా గుర్తుంచుకున్నాం కాబట్టే మన జీవితం అనేది ముందుకు వెళ్తుందనమాట. ఇంకా అవే గుర్తు మనసులో పెట్టుకుంటే ఎప్పుడు బాధపడుతూ ఉంటాము. ఎప్పుడు బాధపడకూడదండి. బాగా కష్టం వచ్చినప్పుడు కష్టాన్ని దిగమింగుకొని బయటకు అనేది రావాలి. మళ్ళీ మనం జీవితం అనేది స్టార్ట్ చేయాలి. నాకు ప్రతి ఇట్లా మా ఇక్కడ ఉన్న వాళ్ళతోటి ఇంత రిలేషన్ ఉందన్నమాట. అంత ఆప్యాయతలు, అంత బంధాలు ఉన్నాయి కాబట్టి నేను ఏ బంధాన్నైనా కానీ ఎప్పటికప్పుడు మీకు అది చిన్నదైనా పెద్దదైనా కానీ నేను ఎమ్మటే మీకు ఇలా నా మాటల్లో చెప్పడానికి ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియోని చూసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగనే మా గ్రామస్తులంతా కూడా మా కుటుంబానికి ఎంత సపోర్ట్గా ఉన్నారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఎప్పుడూ కూడా వెన్ను తట్టి ఉంటారనమాట. అది ఇక్కడ మేము సంపాదించుకున్న ఆస్తి అనమాట. మీకు ఆస్తి ఎంత ఉంది అంటే బోలెడు ఉంది, ఇంత ఆస్తి అనమాట మొత్తం కూడా. ఇంకా మాటలో చెప్పలేని ఆస్తి ఉందండి మాకు. ఇది చాలు ఈ జీవితానికి. Thank you for watching.